తిరుమల శ్రీవారి దర్శనానికి విచ్చేసే భక్తుల ఆరోగ్య భద్రతకు టీటీడీ అత్యంత ప్రాధాన్యతనిస్తోందని, అందుకే తిరుమలలోని హోటళ్ల వ్యాపారులకు ఆహార భద్రతా విభాగంతో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు టీటీడీ ఈవో జె శ్యామలరావు తెలిపారు. తిరుమలలోని ఆస్థాన మండపంలో టీటీడీ ఆరోగ్య మరియు ఎస్టేట్ విభాగాలు ఆహార భద్రతా విభాగంతో కలిసి ఏర్పాటు చేసిన అవగాహన కార్యక్రమంలో ఈవో ప్రసంగిస్తూ తిరుమలకు విచ్చేసే భక్తుల ఆరోగ్యం, పరిశుభ్రతకు ప్రాధాన్యత ఉందన్నారు. అన్ని తినుబండారాల దుకాణాలు, ముఖ్యంగా ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు ఆహార భద్రతా చట్టాలను పాటించాలని, లేని పక్షంలో ఉల్లంఘించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. ఈ అవగాహన కార్యక్రమాన్ని హోటల్ యజమానులందరూ చక్కగా వినియోగించుకోవాలని ఈవో కోరారు. అంతకుముందు ఫుడ్ సేఫ్టీ కంట్రోలర్ శ్రీ పూర్ణచంద్రరావు తిరుమలలోని రెస్టారెంట్లు, తినుబండారాల యజమానులు పాటించాల్సిన పారిశుధ్య పద్ధతులు, చట్టాల గురించి వివరించారు. టీటీడీ ఈవో చొరవతో తిరుమల హోటల్ యజమానులకు food safety training and certification FoSTaC కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ ఈవోలు ఆశాజ్యోతి, వెంకటేశ్వర్లు, ఆరోగ్య శాఖ అధికారి doctor Madhusudan Prasad, VSO Surendra, FoSTaC trainer Anjaneyulu, Tirumala ఆహార భద్రతా విభాగం అధికారి జగదీష్, తిరుమలలోని వివిధ హోటళ్ల ప్రతినిధులు పాల్గొన్నారు.
కొంతమంది పెద్ద పెద్ద రెస్టారెంట్స్ మీద నాణ్యమైన ఆహారం అందించినందుకు వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరిగింది. ఒకటి ఆల్రెడీ ఇక్కడ మూసివేయడం కూడా జరిగింది. సో మిగిలిన వాళ్ళని కూడా పిలిచి గట్టిగా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ఏ విధంగా చట్టానికి అనుగుణంగా పనిచేయాలనేది వాళ్ళు కూడా వాళ్ళ వర్కింగ్ను కూడా మార్చుకుంటున్నారు. వాళ్ళు చేసే విధానాన్ని కూడా, ఆహారం తయారు చేసే విధానం కానీ అన్నీ కూడా ముడి సరుకు ఏదైతే ఉపయోగిస్తారో వాటి గురించి కానీ, ఏవైతే పదార్థాలు రంగులు ఇవి కలుపుతారో వాటి గురించి కానీ, ఇవన్నీ కూడా వాళ్ళు కల్తీ లేని ఆహారం ఇవ్వడానికి వాళ్ళు కూడా చర్యలు తీసుకుంటున్నారు. అలాగే మీతో కూడా మాట్లాడి చట్టం ఏముంది, అసలు ఏంటి ఫుడ్ సేఫ్టీ ఏంటి, మీకు ఏమేమి లైసెన్సులు తీసుకోవాలి, ఏ విధంగా మీరు చేయాలి, ఇవి కూడా మీకు అవగాహన కల్పించాలి. అవగాహన కల్పించిన తర్వాత మరి చట్టం ప్రకారం చేయని వాళ్ళ మీద తప్పకుండా మేము చర్య తీసుకుంటాము. కానీ ఆ చర్య తీసుకునే అవకాశం లేకుండా మీరు చేస్తారని నేను ఆశిస్తున్నాను. అందరూ కూడా బాగా చేసి అందరికీ, భక్తులందరికీ కూడా నాణ్యమైన, కల్తీ లేని, పరిశుభ్రమైన ఆహారం ఇస్తారని ఈ సందర్భంగా మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేసుకుంటూ.